హెచ్ఎంపీవీ వైరస్ పై దేశవ్యాప్తంగా ఆందోళన అయితే నెలకొన్నాయి. మనకి ఇప్పటికే ఆ దేశంలో ఏడు కేసులు నమోదైనట్లయితే వార్తలు వస్తున్నాయి. అయితే హెచ్ఎంపీవీ కేసు అంత ఆందోళన అంటే వైరస్ అంత ఆందోళనకరం కాదని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ హెచ్ఎంపీవీ వైరస్ను రెండు వేల ఒకటిలోనే గుర్తించారు. అప్పటి నుంచి కూడా అప్పుడప్పుడు వస్తూ వెళ్తుంటుంది ఈ వైరస్. అంటే ఇది సీజనల్ వైరస్గా వస్తూ వెళ్తుందని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నారు. అయితే చైనాలో ఇది ఎక్కువగా వ్యాపించడం వల్ల, అంటే అక్కడ సీజన్ చేంజ్ వల్ల అక్కడ ఎక్కడ ఎక్కువ వ్యాపించిందని, సో అక్కడ ఎక్కువ మంది హాస్పిటలైజేషన్ వస్తూ అయినట్టు కూడా మనకు వార్తలు వస్తున్నాయని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. కానీ హెచ్ఎంపీవీ వైరస్ వల్ల హాస్పిటలైజ్ అవ్వడం చాలా తక్కువ అని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. ఎందుకంటే ఇది రెండు వేల ఒకటిలోనే గుర్తించారు. తర్వాత అప్పుడప్పుడు వస్తూ వెళ్ళిపోతూ ఉంటుందని, ఇది కరోనా లాంటి వైరస్ కాదని చెప్పేసి అయితే వైద్యులు తెలియచెప్తున్నారు. కరోనా కోవిడ్ నైన్టీన్ అనేది అప్పుడే కొత్తగా వచ్చిన ఒక వైరస్, దాని గురించి ఎవరికి ఏం తెలియదు. సో అప్పుడు పాండమిక్గా అది ప్రబలంగా వ్యాపించడం వల్ల చాలామంది చనిపోయారు. కానీ ఈ హెచ్ఎంపీవీ వైరస్ మనం గతంలో గుర్తించాం కాబట్టి దీని అంత ప్రభావం లేదు గతంలో కూడా, ఇప్పుడు కూడా అంత ప్రభావం ఉండకపోవచ్చు అని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉంటే చాలని చెప్పేసి కూడా ప్రకటిస్తున్నారు. ఇక కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా కూడా దీనిపై ప్రకటన చేశారు. దీన్ని హెచ్ఎంపీవీ వైరస్ను రెండు వేల ఒకటిలోనే గుర్తించామని గుర్తించారని చెప్పేసి కూడా గుర్తు చేశారు. అలాగే దీనివల్ల పెద్దగా ఆసుపత్రి పాలవ్వడం అనేది ఉండదని చెప్పేసి ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి అది కూడా ఆయన చెప్పారు.